Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Telangana నుండి ఇద్దరు ఎంపీలకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కింది. కిషన్ రెడ్డి, బండి సంజయ్లు కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రివర్గంలో స్థానం కల్పించిన మోదీకి ధన్యవాదాలు తెలిపారు. కేంద్రం నుండి మరిన్ని నిధులు తీసుకొచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తామన్నారు కేంద్ర మంత్రులు. ఇటు రాష్ట్రంలో బీజేపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు.
లోక్సభ జనరల్ ఎలక్షన్లో తెలంగాణలో బీజేపీ ఎనిమిది ఎంపీ స్థానాలు దక్కించుకుంది. ఇందులో సికింద్రాబాద్ పార్లమెంటు స్థానం నుంచి గెలిచిన కిషన్ రెడ్డికి మళ్లీ మంత్రి పదవి దక్కింది. కరీంనగర్ నుంచి బండి సంజయ్కి మొదటిసారి కేంద్ర మంత్రివర్గంలో స్థానం లభించింది. రంగారెడ్డి జిల్లా తిమ్మాపురంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు మే పదిహేనున జన్మించిన కిషన్ రెడ్డి టూల్ డిజైనింగ్లో డిప్లొమా పూర్తి చేసి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభైలో రంగారెడ్డి జిల్లా బీజేపీ యువమోర్చా కన్వీనర్ నుంచి యువమోర్చా జాతీయ అధ్యక్షుడి స్థాయికి ఎదిగారు. రెండు వేల నాలుగులో హిమాయత్ నగర్, రెండు వేల తొమ్మిదిలో అంబర్పేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పదిలో ఉమ్మడి బీజేపీ ఏపీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. అనంతరం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎన్నికల్లో సికింద్రాబాద్ ఎంపీగా గెలిచి కేంద్రంలో మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. కేంద్ర కేబినెట్లో మరోసారి చోటు కల్పించినందుకు ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఏ రాష్ట్రానికి అన్యాయం చేయలేదన్న ఆయన అన్ని రాష్ట్రాలకు సమన్యాయం చేశారన్నారు. వచ్చే ఐదేళ్లలో పేదలకు మూడు కోట్ల ఇళ్లు కట్టిస్తామన్న కిషన్ రెడ్డి ప్రధాని మోదీ వంద రోజుల ప్రణాళిక సిద్ధం చేస్తున్నారన్నారు.
బీజేపీ, కాంగ్రెస్ లేకపోతే కమ్యూనిస్టు అని చూడకుండా అన్ని ప్రభుత్వాలను సమాంతరంగా మరి దృష్టిని కేంద్రీకరించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ రకంగా నిధులు ఇవ్వడంలో కానీ, ప్రాజెక్టులు అమలు చేయడంలో కానీ, సంక్షేమ కార్యక్రమాలు మరి ప్రజల మధ్యలోకి తీసుకుపోవడంలో కానీ అదే దిశలో ఉంటాం. వంద రోజుల్లో కొన్ని ప్రధానమైనటువంటి అంశాల మీద ఒక దిశ నిర్దేశం చేసి వాటిని ప్రజల ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కూడా చేస్తాము.
కిషన్ రెడ్డికి రెండోసారి కేంద్ర మంత్రి పదవి రావడంతో ఆయన సతీమణి కావ్య సంతోషాన్ని వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ అభివృద్ధిని చూసి బీజేపీ హైకమాండ్ రెండోసారి కేబినెట్లో ఛాన్స్ ఇచ్చిందని హర్షం వ్యక్తం చేశారామె.
సికింద్రాబాద్ ప్రజలకి కూడా చాలా డెవలప్మెంట్ చేశారు కిషన్ రెడ్డి గారు. మరి ఆ డెవలప్మెంట్ చూసి ప్రజలు కూడా కిషన్ రెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలిపించారు. మరి ఆయన చూసిన డెవలప్మెంట్ చూసి మరి హైకమాండ్ కూడా కిషన్ రెడ్డి గారికి ఈరోజు రెండోసారి అవకాశం ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జన్మించారు. బాల్యంలోనే ఆర్ఎస్ఎస్లో చేరారు. ఆ తర్వాత ఏబీవీపీ కరీంనగర్ టౌన్ కన్వీనర్గా పనిచేశారు. కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా పనిచేశారు. బీజేపీలో చేరిన ఆయన కరీంనగర్ కార్పొరేషన్లో రెండుసార్లు కార్పొరేటర్గా, బీజేపీ పట్టణ అధ్యక్షుడిగా సేవలందించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా గెలిచారు. రెండు వేల ఇరవైలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియామకమయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు జూలైలో అధ్యక్ష బాధ్యతల నుంచి బండి సంజయ్ని తప్పించి జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన ఆయనకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కింది. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల వల్లే తనకు కేంద్ర మంత్రిగా పనిచేసే అవకాశం లభించిందని వారికి రుణపడి ఉంటానన్నారు. కేబినెట్లో అవకాశం కల్పించిన మోదీకి ధన్యవాదాలు తెలిపారు బండి సంజయ్.
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తప్పకుండా రుణపడి ఉంటా. మన నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీర్వాదంతో ఈరోజు ఈ కేంద్ర మంత్రి పదవి దక్కడం చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. వికసిత్ భారత్ లక్ష్యంగా ముందుకు సాగుతున్న నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పంలో భాగస్వామ్యం కలవడం కావడం చాలా సంతోషంగా ఉంది. గతంలో కంటే ఎక్కువ నిధులు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కూడా అందరం కలిసిమెలిసి సహకరిస్తాం.
బండి సంజయ్కి కేంద్ర కేబినెట్లో చోటు దక్కనుండటంతో బీజేపీ శ్రేణులు సంబరాలు అంబరాన్నంటాయి. కార్యకర్తలు బాణాసంచా పేల్చి పండగ చేసుకున్నారు. సామాన్య కార్యకర్తకు కేంద్ర మంత్రి పదవి రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు బండి సంజయ్ సతీమణి అపర్ణ.
చాలా thanks అండి. కానీ ఇదంతా కూడా మోడీ గారి సపోర్ట్ వల్ల, పైన central leadership, state leadership support వల్ల పాసిబుల్ అయింది. ముఖ్యంగా కార్యకర్తల సపోర్ట్. ఏ రోజు కూడా సంజయ్ని వదలలేదు. ఎప్పటికీ ఇలాగే వాళ్ళ సపోర్ట్ ఉండాలి, కరీంనగర్ ప్రజలు సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
మొత్తానికి తెలంగాణ నుంచి ఇద్దరు ఎంపీలకు కేంద్ర కేబినెట్లో చోటు దక్కడంతో రాష్ట్ర వ్యాప్తంగా కాషాయ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.